ఫ్రెండ్స్, నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలోని ప్రసిద్ధ శ్రీ మార్కండేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిష్ఠితమైన రాజరాజేశ్వరి మాత శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ శ్రీచక్రం ప్రత్యేకం. అయితే ప్రతి శరన్నవరాత్రి ఉత్సవాల్లో అన్నదానాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తారు. కేవీఎస్ ఫౌండేషన్ చైర్మన్ కర్ణాటక విద్యాసాగర్ గారు గత కొంతకాలంగా అన్నదాతగా ఉన్నారు. సోమవారం అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టారు. దాత కర్ణాటక విద్యాసాగర్ గారు హాజరయ్యారు. ఇప్పుడు ఆ సన్నివేశాన్ని చూద్దాం.
జై బోలో కనకదుర్గ మాతా की జై బోలో కనకదుర్గ మాతా की రాజరాజేశ్వరి మాతా की బాల త్రిపుర సుందరి మాతా की రాజరాజేశ్వరి మాతా की అన్నపూర్ణ దేవికి. వేసిరము ఆడేసి లోపలికి పోయి వచ్చినాక చేస్తాను. అదాని ఇటు యూసేపు ఉండరు. ఈ రా లేట్ అవుతుంది. ఈ అశోక్ పిల్లలు యువన్ సంగతి మీరు ముందర ఉండు, మీరు ముందర ఉండు.
కానీ
కానీ హలో వస్తున్నా వస్తున్నా వస్తున్నావా? నిలబడుతుందా నువ్వు? అది ఇక్కడ ఇక్కడ
కొద్దిగా వెనకకుంటారు.
బిల్లు అందుకున్నా.
యూట్యూబ్ కొద్దిగా వెడల్పు వెనక జర, కొద్దిగా వెనక జర.
ఓకే.
అదే వెయిటింగ్ మీరు లేట్ చేయకూడదు.
నరేష్ కొంచెం వెనకకు రా. నరేష్ కొంచెం వెనకకు.
అరే అరే లోడింగ్ చేసుకోరు అరే.